జరుగుతున్న విధ్వంసాలు కంటి ముందు కనపడుతున్నాయి. జరగవలసిన విధి విధానాలు కనుమరుగైపోతున్నాయి. ఇదేమి పాలన అని ప్రజలు హాహాకారాలు పెడుతున్నారు. మరి యావత్ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి శంఖారావం పూరిద్దామా? మన తెనాలి నియోజకవర్గ ప్రజలను వెన్నుతట్టి మేమున్నామని తెలుగుదేశం జనసేన శ్రేణులు కలిసి భరోసా ఇస్తున్నాయి. బాధపడకు మిత్రమా, మా మిత్ర శ్రేణులు ఇచ్చే భరోసాతో భవిష్యత్తునే మార్చుకో. రూపినేని క్రాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
నాలో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి.
మనందరం కూడా కలిసి పనిచేయాలి. ఎన్నికల్లో చిన్న చిన్న పొరపాట్లు కూడా దొరలకుండా 2 ఓట్లు, ఒకటి పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుకి, 2 పొత్తుతో కూడినటువంటి జనసేన అభ్యర్థి అయినటువంటి మనోహర్ గారికి గ్లాస్ గుర్తుకి, ఈ రెండింటిని కూడా చెప్పడం అనేది మనం చేయగలిగితే ప్రజల యొక్క మనసులోకి చొప్పించాల్సినటువంటి అవసరం. తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకత్వం ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయదు, చేయలేదు ఇప్పుడు వరకు, భవిష్యత్తులో కూడా చెయ్యదు అనే గర్వంగా తలెత్తుకొని చెప్పుకునేలాగా మీ నాయకత్వం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన పార్టీ ఎటువంటి తప్పు తెలిసి చేయకూడదు అనేది నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు జరిగేటువంటి రాజకీయంలో ఎన్నో కుతంత్రాలు జరుగుతాయి. ఎదుటివారు ఎన్ని అస్త్రాలు వాడాలో అన్ని వాడతారు. అయినప్పటికీ కూడా మీరందరూ అద్భుతంగా పనిచేసి, కలిసికట్టుగా పనిచేసి మన పేరు, మన నీతి నిజాయితీని నిలబెట్టాలి.
మీరందరూ కూడా చాలా ధైర్యంగా ఉండండి. నేను ఒక్క పొరపాటు కూడా చేయను. 100కి 100% మీ వెంట ఉంటాను. మీకు ఆ భరోసా ఇస్తున్నాను.
ఈ రోజే కాదు, బహిరంగంగా ఏ రోజైనా నేను ఉంటాను మీ వెంట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా ఎక్కడ కూడా మీకు ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. జనసేన పార్టీలో మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మీతో పాటు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. జాగ్రత్తగా ముందుకెళ్దాం, కలిసిమెలిసి ముందుకెళ్దాం. కావాలని చాలామంది రకరకాల అపోహాలు, రకరకాల ఆలోచనలతోటి ఈ పొత్తు కుదరకూడదని ఇన్ని రోజులు ప్రయత్నం చేశారు. రాజాగారు ఎప్పుడు కూడా తగ్గాల్సిన అవసరం లేదు. రాజాగారి స్థానం రాజాగారికి ఉంటుంది. ఆయన మీ గుండెల్లో ఉన్నారు. అదే స్ఫూర్తిని ముందు తీసుకెళ్దాం. ఆయన అనుభవాన్ని కూడా మనందరం ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకునేటట్టు ఎక్కడ కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా కలిసిమెలిసి మనం పనిచేసి ఈ ప్రాంతానికి మళ్ళీ స్వర్ణయుగం తీసుకొచ్చే విధంగా కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రెండు రాజకీయ పార్టీలు ఒక పొత్తులో కలిసి ఉండటం వల్ల త్యాగాలు చేయవలసి వచ్చిందని, అలా తెనాలిలో మాజీ మంత్రి ఆలపాటి రాజా కూడా అదేవిధంగా త్యాగాలు చేశారని, అయితే తెనాలిలో ఆలపాటి రాజా ఇప్పుడు ఎలా మనందరి మధ్య ఉన్నారో ఇక ముందు కూడా అలాగే ఉండొచ్చని, ఆయన అడుగుజాడల్లో ఉంటూ తెలుగుదేశం కేడర్కి అండగా ఉంటానని హామీ ఇచ్చారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలి కొత్తపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో తెనాలి నియోజకవర్గ పరిధిలో టీడీపీ, జనసేన ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి గుంటూరు నియోజకవర్గ పార్లమెంటరీ టీడీపీ అభ్యర్థిగా చెబుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తనకు ఎలాంటి సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా టీడీపీ జనసేన పొత్తులో ఉన్న అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. అందుకు నాదెండ్ల మనోహర్ కూడా టీడీపీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరంతా ధైర్యంగా ఉండండి, నేను ఒక్క పొరపాటు కూడా చేయను, 100కి 100% మీతో కలిసి ఉంటాను, మీకు ఆ భరోసా ఇస్తున్నానని హామీ ఇవ్వటంతో టీడీపీ నాయకులు కరతాళ ధ్వనులతో హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా చెబుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఎదురుగా ఉన్న ప్రత్యర్థులు మనల్ని ఓడించడానికి ఎన్ని అస్త్రాలు వాడాలో అన్ని అస్త్రాలు వాడతారు, మీరు జాగ్రత్తగా ఉండాలని టీడీపీ నాయకులను కోరారు. మా విజయానికి మీరంతా మనస్ఫూర్తిగా పనిచేయాలని అభ్యర్థించారు చంద్రశేఖర్. ఇలా ముగ్గురు నాయకులు ఒకే వేదిక మీద కూర్చొని రాబోయే ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలో చెప్పడంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకుల్లో జోషు పెరిగింది.
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్లు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి. మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయదని, మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయదని, నీతికి నిలబడువానికి ఏ నాటికి ఓటమి లేదని, నీతికి నిలబడువానికి ఏ నాటికి ఓటమి లేదని, నే చదివిన జీవిత పాఠం నీకే నేర్పాలని వస్తే ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి.
పొరపాట్లు కూడా దొరలకుండా మన ప్రతి ఒక్కళ్ళం కూడా 2 ఓట్లు, ఒకటి పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుకి, 2 పొత్తుతో కూడినటువంటి జనసేన అభ్యర్థి అయినటువంటి మనోహర్ గారికి గ్లాస్ గుర్తుకి, ఈ రెండింటిని కూడా, ఎందుకంటే మనం చెప్పేటప్పుడు కూడా మొదటి ఓటు పార్లమెంట్కి ఇస్తాం, అంటే ఆ సీరియల్ కూడా గుర్తుపెట్టుకోవాలి మీ అందరూ. మొదటి ఓటు పార్లమెంటు వేయటం జరుగుతుంది, అది సైకిల్. రెండో ఓటు గ్లాస్ గుర్తుకు వేయాలి. అది చాలా స్పష్టంగా మనం మొదటి నుంచే ఈ 50 రోజులు ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ ఉన్నప్పుడు, బూత్ బూత్ వైజ్గా మనం తిరుగుతూ ఉన్నప్పుడు బూత్ కమిటీ వాళ్ళు కానీ, వార్డు కమిటీ వాళ్ళు కానీ, నియోజకవర్గ స్థాయిలో లీడర్స్ కానీ మీ అందరు తిరిగేటప్పుడు మనం దీన్ని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకొని ఏ ఓటు కూడా క్రాస్ ఓటింగ్ జరగకుండా, కన్ఫ్యూజన్ లేకుండా మనం ఒకటికి 2 సార్లు చెప్పడం అనేది మనం చేయగలిగితే అది మనం సరైన నిర్ణయంతో, సరైన ఆలోచనతో ప్రజల యొక్క మనసులోకి చొప్పించాల్సినటువంటి అవసరం. అందుకనే మీ అందరూ కూడా బాధ్యతగా ఈ రోజు నుంచి మీ మీ వార్డుల్లో కానీ, మండలాల్లో కానీ, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా కలిసి పనిచేసే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మనోహర్ గారిని ప్రత్యేకంగా ఆయన టూర్ ప్రోగ్రామ్ని ఒకటి తయారు చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా దాదాపు 468 విలేజెస్ పైన ఉన్నాయి కాబట్టి మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మనకి దాదాపు ఒక 5 రోజులు రావటం జరిగింది. ఈ 45 రోజుల్లో మనోహర్ గారు అంటే గతంలో తెలుసు, ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అందరినీ కలుస్తారు మిమ్మల్ని. మధ్య మధ్యలో నీలాంటి వాళ్ళని మాట్లాడటానికి నేను వస్తూ ఉంటాను. ఏంటి నన్ను కూడా మర్చిపోవాక. మరి ఆ రకంగా ఈ రోజున మనం ఎలక్షన్ క్యాంపెయిన్ చేయాలి ఎక్కడ కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకత్వం ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయదు, చేయలేదు ఇప్పుడు వరకు, భవిష్యత్తులో కూడా చెయ్యదు అనే గర్వంగా తలెత్తుకొని చెప్పుకునేలాగా మీ నాయకత్వం ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. మరి ఇప్పుడు వారు నిర్ణయించిన కార్యక్రమం ప్రకారంగా నేను ఒక మిమ్మల్ని అందరినీ ఐడెంటిఫై చేసి ఒక లిస్టు సార్కి ఇస్తా ఉన్నాను ఇప్పుడు. అదేవిధంగా ఇందులో కూడా మళ్ళీ ఒక 25 మందిని ఐడెంటిఫై చేసి నియోజకవర్గ స్థాయిలో ఓ లిస్ట్ తయారు చేసి ఈ 25 మందిని ఎంపీ గారికి, అదేవిధంగా మనోహర్ గారికి ఇద్దరికి కూడా ఇచ్చి ఆ 25 మంది మీరు మానిటర్ చేసుకుంటూ కార్యక్రమాన్ని మానిటర్ చేసుకోవాలి, ఓటర్ లిస్టును మానిటరింగ్ చేసుకోవాలి, ఎక్కడ పొలిటికల్గా రాజకీయంగా మానిటరింగ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఎవరెవరు జాయినింగ్స్ ఉన్నాయో వాటిని చెప్పుకుంటూ ఉండాలి, వాళ్ళని చేర్చుకుంటూ ఉండాలి, ఎక్కడికక్కడ నూతన ఉత్సాహాన్ని పెంపొందించుకుంటూ ఉండాలి. ఈ రోజు కంటే రేపు ఏ రకంగా మెరుగ్గా ఉన్నాం, రేపుటి కంటే ఎల్లుండికి ఏ రకమైనటువంటి మన దగ్గర అభివృద్ధి ఉంది. రోజుకి కూడా ఎలక్షన్ వచ్చేటప్పటికి, ఎలక్షన్ 10 రోజుల ముందర నామినేషన్ వేసేటప్పటికే తెనాలి నియోజకవర్గంలో ఎలక్షన్ అయిపోయిందనే భావం మీరు ఉంచగలరు.
ఇది నా కోరిక.
రామారావు గారు ఒక విలువలతో నిజాయితీతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఒకసారి చూస్తే ఆ రోజు పివి నరసింహారావు గారిని నిలబెట్టినప్పుడు కూడా తెలుగువాడు బాగుండాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన తెలుగుదేశం పార్టీని పోటీ చేయించకుండా పెట్టిన వ్యక్తి. అలాంటి క్రమశిక్షణ, నీతి నిజాయితీ కలిగినటువంటి మన పార్టీ ఎటువంటి తప్పు తెలిసి చేయకూడదు అనేది నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు జరిగేటువంటి రాజకీయంలో ఎన్నో కుతంత్రాలు జరుగుతాయి. ఎదుటివారు ఎన్ని అస్త్రాలు వాడాలో అన్ని వాడతారు. అయినప్పటికీ కూడా మీరందరూ అద్భుతంగా పనిచేసి, కలిసికట్టుగా పనిచేసి మన పేరు, మన నీతి నిజాయితీని నిలబెట్టాలి. మీకేమన్నా తెలిసినా కూడా నా దృష్టికి కానీ, మనోహర్ గారి దృష్టికి కానీ, రాజా గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళి దీన్ని ముందే పరిష్కరించుకోవాలి. అదేవిధంగా నేను మనోహర్ గారికి కోరుకునేది ఏంటి అంటే, మీరు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు గ్యారంటీగా గెలుస్తారు. చేసిన ప్రతి కార్యకర్తని మీ ఇంటి మనిషిలాగా గుర్తుపెట్టుకొని వాళ్ళకి అందుబాటులో ఉండాలని, వాళ్ళకి చేయాల్సినవి అన్నీ చేయాలని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you.
చాలా సంతోషం. ఈ రోజున ఒక కుటుంబంగా మనందరం కూర్చుని మాట్లాడుకుని పెద్దలు ఆలపాటి రాజా గారి ఆహ్వానం మేరకు ఎంపీ గారిని కూడా ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు మేము పిలిచామంటే, ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేసినా ఒక మంచి వాతావరణంలో కలిసిమెలిసి మనం పనిచేసుకోవాలి. గతంలో ఎప్పుడు లేని విధంగా రాష్ట్రానికి ఆదర్శవంతంగా నిలబడే విధంగా తెనాలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారనే భావన కలిగే విధంగా మనం కష్టపడి ముందుకెళ్దామని నేను రాత్రి రాజా గారిని కలిసినప్పుడు మాట్లాడుకున్నాం. నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తాను ఈ సందర్భంగా. ఎంతోమంది తెనాలికి ఒక తపనతోటి ఈ ప్రాంతంలో ఉన్న చరిత్ర, ఇక్కడ ఉన్న పెద్దరికం, రైతాంగం, వీళ్ళందరినీ కాపాడాలి, ఈ ప్రాంతాన్ని ఇంకా మనం అభివృద్ధి చేయాలని కృషి చేసిన వాళ్ళే. కానీ ఈ రోజు జరుగుతున్న అరాచకాన్ని మనం ఎదుర్కోవాలంటే రెండు పార్టీలు కలిసి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఒక తెనాలికే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మార్పు తీసుకురావడం కోసం గత సంవత్సరం నుంచి వాళ్ళు పడుతున్న కష్టాలు ప్రతి క్షణం నేను ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు. రెండు రాజకీయ పార్టీలు ఒక పొత్తులో కలిసి చాలామంది త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఇక్కడ రాజా గారు పాపం ఆయనకి ఇబ్బంది అయింది. ఎక్కడైనా సరే చేసే దేనికోసం అంటే అంతిమంగా మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం. మీరందరూ కూడా చాలా ధైర్యంగా ఉండండి. నేను ఒక్క పొరపాటు కూడా చేయను. 100కి 100% మీ వెంట ఉంటాను. మీకు ఆ భరోసా ఇస్తున్నాను.
ఈ రోజే కాదు, బహిరంగంగా ఏ రోజైనా నేను ఉంటాను మీ వెంట. రాజా గారు నేను మాట్లాడుకుంది కూడా ఏంటంటే ప్రతిరోజు మేము మాట్లాడుకుంటాం. ఈ రోజు నుంచి ఫోన్లో ప్రతిరోజు మాట్లాడుకుంటాం. మా జనసేన పార్టీ నాయకులు, మహిళలు అందరూ కూడా మీరెంత బలంగా ఉంటారో వాళ్ళు కూడా మా వీర మహిళలు చాలా బలంగా తిరుగుతూనే ఉంటారు. ఎక్కడ ఎవరిని అగౌరవపరచకుండా ప్రతి ఒక్కరిని మనం మన కుటుంబంలోనే మనం కలిసిమెలిసి ఏ విధంగా ముందుకెళ్లాలో, విజయం సాధించేది దేనికి? మన భవిష్యత్తు కోసం, ఖచ్చితంగా మన భవిష్యత్తు కోసం. దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి 56 రోజులు ఇబ్బంది పెట్టినప్పుడు ఏమైపోయారు వేరే మంది నాయకులు కానీ ఇన్ని పార్టీలు కానీ ఏమైనా చెప్పండి. ఆ రోజు ఒక క్షణం కూడా ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారు నేరుగా రాజమండ్రికి వెళ్ళి అంత ధైర్యంగా, జాతీయ స్థాయిలో నాయకులు కూడా ఒక్కో సందర్భంలో వేరేగా అనుకోవచ్చు, అపార్థం చేసుకోవచ్చు, అయినా కానీ మనం నిలబడాలి, ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించాలి, కాపాడుకోవాలి, ఇది చాలా అవసరం అని చెప్పి ఆ రోజు తీసుకున్న నిర్ణయం రోజు రోజు ఒక్కొక్క ఇటుక వేసుకుంటూ కష్టపడి ఈ రోజున ఒక పొత్తుగా, ఒక కలయికగా మనం ముందుకు వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెనాలిని మనం గుంటూరు మహానగరంతో విజయవాడతో పోటీ పడాలి మనం, అంతేగాని ఆ నగరాల కన్నా తక్కువగా తెనాలి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అభివృద్ధి చేద్దాం, ఖచ్చితంగా సంక్షేమం చేద్దాం. అందులో మనం మన ఎంపీ గారు చంద్రశేఖర్ గారు రావడం అనేది మనం నిజంగా మనం గర్వపడాలి. ఆయన కూడా మనతో పాటు భాగస్వాములై ఆయనకున్న అనుభవం, ఆయన అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా కష్టపడి ఎదిగారో, ఏ విధంగా కంపెనీ స్థాపించి ఇంతమందికి ఆయన గతంలో కూడా సేవలు చేశారో దాన్ని మనం ఉపయోగించుకునే విధంగా మన ప్రాంతానికి అభివృద్ధి చేసుకునే విధంగా మనందరం కూడా కష్టపడాలి. నేను ఇంకొకసారి ముగించే ముందు సమయం తక్కువ ఉంది, ఎందుకంటే ఎంపీ గారు ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళాలి కాబట్టి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మీ ద్వారా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా ఎక్కడ కూడా మీకు ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. జనసేన పార్టీలో మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మీతో పాటు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. జాగ్రత్తగా ముందుకెళ్దాం, కలిసిమెలిసి ముందుకెళ్దాం. కావాలని చాలామంది రకరకాల అపోహాలు, రకరకాల ఆలోచనలతోటి ఈ పొత్తు కుదరకూడదని ఇన్ని రోజులు ప్రయత్నం చేశారు. మొన్న జరిగిన తాడేపల్లిగూడెంలో జరిగిన మీటింగ్ కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాకూడదని చాలా కుట్రలు చేసింది ప్రభుత్వం. అయినా కానీ వీటి అన్నింటినీ అధిగమించుకుని ఒక జెండా పండుగలాగా జెండా అనే నామకరణం చేసి ఆ కార్యక్రమం చేశాం. కలిసి ముందుకెళ్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజాగారు ఎప్పుడు కూడా తగ్గాల్సిన అవసరం లేదు. రాజాగారి స్థానం రాజాగారికి ఉంటుంది, ఆయన మీ గుండెల్లో ఉన్నారు. తెనాలికి ఆయన చేసిన సేవలు, ఈ ప్రాంతానికి చేసిన సేవలు, గతంలో ఆయన రైతుల కోసం ఏ విధంగా నిలబడి పోరాటం చేసేవాళ్ళు, రైతుల సమస్యలు వాటి గురించి మీ అందరికీ తెలుసు. అదే స్ఫూర్తిని ముందు తీసుకెళ్దాం. ఆయన అనుభవాన్ని కూడా మనందరం ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకునేటట్టు ఎక్కడ కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా కలిసిమెలిసి మనం పనిచేసి ఈ ప్రాంతానికి మళ్ళీ స్వర్ణయుగం తీసుకొచ్చే విధంగా కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ,
మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఈరోజు తెనాలి నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి మరి మన ఎంపీ చంద్రశేఖర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన తెనాలి నియోజకవర్గ అభ్యర్థి మన మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ గారు, మా అన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సమక్షంలో మరి కలిసి ముగ్గురు కూడా త్రిమూర్తులుగా ఈ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్లో అఖండ విజయం ఎగరేయడానికి కార్యకర్తలు సమన్వయమై మరి ఈ రోజు కార్యాచరణల గురించి కానీ, మరి రేపు రానున్న ఎలక్షన్లో ఎలా మనం ముందుకెళ్ళాలి ఏంటనే వ్యూహాలపైన మరి కూడా పెద్దలందరూ కూడా, నాయకులందరూ కూడా మరి సలహాలు ఇచ్చారు. మరి ఆ మేరకు మేమంతా కూడా కలిసి ముందుకెళ్ళి విజయాన్ని నాదెండ్ల మనోహర్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అఖండ విజయాన్ని సమకూర్చడానికి మేమంతా సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటున్నాం.
నాలో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి.